Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజైతే మా వారు మటన్ తీసుకుని వచ్చారండి. ఒక పావు కేజీ ఉంటుంది, పావు కేజీ పైన ఉండొచ్చు ఇంచుమించులో. మటన్ తీసుకొచ్చారు. ఈ మటన్కి అయితే మసాలాని ఇలా రెడీ చేసుకున్నాను. జీలకర్ర, జీడిపప్పు, పట్టా, లవంగ, యాలకులు, ధనియాల పొడి అయితే నేను వేపుకుని ఉంచుకున్నానండి, అది వేస్తాను. మటన్కి మసాలా అనేది ఎక్కువ వేసుకుంటే బాగోదండి. అల్లం వెల్లుల్లిపాయ కూడా నూరుకోవాలి, అది కూడా సిద్ధం చేసుకున్నాను. ఈ మటన్ని నేను ఇగురు అనేది పెట్టబోతున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మటన్ ఇగురు అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది మసాలాలు అవి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఇష్టం బట్టి ఉంటుందండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు అయితే నేను తీసి పక్కన పెట్టుకున్నాను. అల్లం కూడా ఇవి 2-3 కూరలకైనా ఉపయోగపడుతుంది కదా. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది నేను తక్కువగానే వేస్తాను. ఈ మధ్యకాలంలో మళ్ళీ నేను బిర్యానీ కూడా చేయలేదండి మళ్ళీని, అందుకే బిర్యానీ కూడా చేయడానికి కూడా ఉపయోగపడుతుందని అల్లం వెల్లుల్లిపాయ అనేది కొంచెం ఎక్కువే నూరుకుని ఉంచుకుంటున్నాను, మిక్సీ పట్టుకుంటున్నాను. కచ్చా పచ్చగా పట్టుకుంటే బాగుంటుందండి, మరీ బాగా మెత్తగా ఉన్న బాగోదు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది. ఇదిగోండి చారు పెట్టుకున్నానండి. చారుకి టమాటా వేసుకుని చారు పెట్టుకున్నాను. చారు కూడా మరిగిపోయింది. నేను పోపు అయితే సింపుల్గానే పెట్టేసుకుంటున్నానండి. ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే మిరియాల పొడి అయితే వేయడం లేదండి. చారుకు సంబంధించిన పౌడర్ కూడా లేదు, అవన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకోవాలి, అవేమి లేవు. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసి నేను పోపు అనేది పెట్టుకుంటున్నానండి. ఇలా కూడా చాలా బాగుంటుంది చారు అనేది. ఎండుమిర్చి కూడా వేసుకున్నాను, టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే ఉల్లిపాయ వేసుకున్న చారు అనేది ఒక రోజులో మనకు అయిపోవాలండి. మరుసటి రోజు మనం వేసుకోవాలనుకుంటే స్మెల్ అనేది మనకు తేడా వస్తుంది. ఎంత బాగా మనం మరిగించుకున్నా వేపుకున్నా ఉల్లిపాయ వేసిన చారు అనేది బాగోదు. చారు ఏదైనా బాగా మిగిలినప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకుంటూ ఉంటాం కదా, ఒక రోజు 2 రోజులు అయితే పర్వాలేదండి. ఎక్కువ రోజులు ఉండేటట్లయితే మీరు కాచుకోకండి. ఇదిగోండి చారు కాసుకున్నది బాగా మరిగిపోయింది. టమాటాలే వేసి నేను చింతపండు వేసి నేను చారు అనేది మరగబెట్టుకున్నాను. పోపులో కలిపేసుకుంటున్నానండి. ఈ రసం కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మటన్ ఇగురులో కంపల్సరీ చారు ఉంటేనే బాగుంటుంది కదా. రైస్ అయితే నేను ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఒక కుక్కర్ గిన్నె అయితే తీసుకున్నానండి. ఇందులో అయితే మటన్ ఉడికించేటప్పుడు బాగుంటుంది కదా కుకింగు, ఒక 3-4 విజిల్స్ వేస్తే బాగుంటుందని. ఒక్కొక్కళ్ళు కొంచెం ముక్క కొంచెం గట్టిగా ఉండేటట్లు తింటారండి. మా ఇంట్లో అయితే మా వారు తినరండి, కంపల్సరీ ఆయనకి మెత్తగానే ఉండాలంటారు. చికెన్ అయినా అంతే, మటన్ అయితే ఇంకా విజిల్స్ వేయించాలి అంటారు. మటన్ కొంచెం మెత్తగానే ఉండాలి. మామూలుగా జనరల్గా ఆయన నాన్ వెజ్ తినడమే ఇష్టపడరు పెద్దగాను, ఆయన కానీ నేను కానీ. నేనైతే అసలు ఇష్టం ఉండదండి, కానీ కొన్ని కారణాల వల్ల అయితే తినవలసి వస్తుంది. ఆయనకి ఇంకా కాలు సెట్ అవ్వడానికి టైం అయితే పడుతుంది అంటున్నారండి, 1 year అయినా సరే. అందువల్ల మటన్ అది పెట్టమంటున్నారు డాక్టర్సు. అందువల్ల నేను మటన్ అనేది తెప్పించినప్పుడల్లా ఇలాగ ఆయనకి ఏది కావాలంటే అది చేసి పెడుతున్నాను.
తిన్న తర్వాత కొంచెం ఆయాస పడతారు, మళ్ళీ ఏవో ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటున్నాయండి. అసలు ఎందుకు ఇలాగా జరుగుతుందో నా లైఫ్లో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతిసారి ఏదో ఒకటి ఇబ్బందిగానే ఉంటుంది. అన్నీ కూడా చెప్పుకోలేము కదండి. ప్రతిదీ తల్లిదండ్రులతో కూడా చెప్పుకోలేము, అలాగే ఫ్రెండ్స్తోనూ చెప్పుకోలేము, కొలీగ్స్తో చెప్పుకోలేము. ఎవరితో అయినా సరే మనం ఏదైనా చెప్పుకున్నామంటే అది లోకుగానే చూస్తారు ఎవరైనా సరే. ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే చిన్న చూపుగా చూసేవాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. అందుకే నేను ఎవరితోనూ షేర్ చేసుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. కాకపోతే నేను వీడియోస్ చేస్తున్నాను కనుక మీతో చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీరు నాకు కనపడరు, నేను మీకు కనపడకపోవచ్చు, కానీ మనకి ఒక బాండింగ్ అనేది ఏర్పడింది. అందువల్లే నేను మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. మటన్ అయితే ఇలాగా ఉడికించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత పసుపు వేసిన తర్వాత కొంచెం మటన్ అనేది వేసుకున్నాను. కూరకు సరిపడగా ఉప్పు అనేది వేసుకున్నానండి. కారం కూడా అంతే. కారం అనేది కొంచెం తక్కువగానే వేస్తానండి. ఎక్కువ కారం కూడా నేను కారాలు, మసాలాలు, పులుపులు అనేవి ఎప్పటి నుంచో తగ్గించాను. మన లైఫ్లో ఎప్పుడు మనం అనుకున్నట్టుగా జరగదు కదండి. అందుకే మనం దానికి తగ్గట్టుగానే మనం ఉండాలి. కాకపోతే నేను ఒకటి మట్టికి నేను అలవాటు చేసుకున్నాను. ఏదైనా సరే ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే దాన్ని తట్టుకునే శక్తిని ఇవ్వమని ఆ భగవంతుడిని, ఆ పరమేశ్వరుని ఎప్పుడు వేడుకుంటూ ఉంటాను. నా స్ట్రెంత్ ఏంటంటే నేను భగవంతుడిని నమ్మడమేనండి. ప్రతిరోజు కూడా నేను ధ్యానం అనేది చేస్తూ ఉంటాను. నాకు ఆ ధ్యానం వల్ల నాకు ఎంతో మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ నీసు తినక తప్పట్లేదండి. ఆయనకి వండడం వల్ల నేను నీసు అనేది వండుతున్నాను. నేను ధ్యానం చేసేటప్పుడైతే నాన్ వెజ్ అనేది తిననండి. నాకు పెద్దగా ఇష్టం కూడా ఉండదు. కారం ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు కొంచెం మగ్గబెట్టుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. జీడిపప్పు ఇవన్నీ పేస్ట్ అయితే నూరుకున్నాను కదండి. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకుని జీలకర్ర వేసుకుని పేస్ట్ నూరుకున్నది వేసుకుంటున్నాను. గసగసాలు వాడకం అయితే నేను ఎప్పుడో తగ్గించానండి. దాని బదులు మీరు ఒక 6-7 జీడిపప్పులు వేసుకున్నారంటే చాలా పేస్ట్ బాగుంటుంది. గ్రేవీ కూడా చక్కగా థిక్గా వస్తుంది. మీకు ఉపయోగం కూడా, దాన్ని తినడం వల్ల బలం కూడానండి. గసగసాలు తినడం వల్ల అయితే కొంచెం హెల్త్కి మంచిది కాదనే చెప్తారు. ఇదిగోండి ధనియాల పౌడర్ అనేది నేను వేపుకుని ధనియాలు పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను ఒక టీ గ్లాసుడు. అది అయిన తర్వాత మళ్ళీ చేసుకుంటూ ఉంటానండి. ఒకసారి ఏది కూడా చేసుకుని ఎక్కువ రోజులు ఉండేటట్లుగా అయితే చేసుకోను. అవన్నీ వేసుకున్న తర్వాత కాసేపు మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు నేను కుక్కర్లో విజిల్స్ పెట్టుకోవడానికని నేను ప్రిపేర్ అవుతున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే నేను మధ్యలో వేసాను. ముందు నుంచి వేస్తే ఇవి గమ్మున ఉడికిపోతాయి కదండి, దానివల్ల కారం ఇంకా ఎక్కువ వచ్చేస్తుందని చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసానండి. కూర ఆల్మోస్ట్ లేతగా ఉంది, పైగా చాలా వరకు కుక్ అయి ఉంది. మనం విజిల్స్ పెట్టినప్పుడు కూడా చక్కగా కుక్ అవుతుంది. కొత్తిమీర వేసి ఒక 4 విజిల్స్ అయితే నేను పెట్టాను.
ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ పెట్టి ఇన్ని రోజులైంది, చాలామంది మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. ఫస్ట్ టైం మా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా కుక్ అయింది. ఒక 4 విజిల్స్కి వాటర్ అనేది ఇంకా ఎక్కువ ఉంటుంది. కంపల్సరీ కుక్కర్లో వేసింది ఏదైనా సరే మళ్ళీ మనం తిరిగి కొంచెం ఎగరబెట్టుకోవాలండి. ఎగిరిన తర్వాత దింపేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.